ప్రసాదం ఇవ్వంగానే వెంటనే నోట్లోకి వేసుకుంటూ ఉంటారు చాలామంది దేవాలయాల్లో.
అవును. అవును.
అంటే కాస్త ఒక చోట ఎక్కడో కూర్చొని ప్రసాదము తీసుకోవటం అనేటువంటిది పద్ధతి, శాస్త్రము.
హ్మ్.
ప్రసాదం కూర్చొని తినటం అనేటువంటిది అవసరం. అందుకనే మనం ఇళ్లల్లో భోజనాలు చేస్తే కూడా
ఆ!
కింద కూర్చొని తినాలి అనేటువంటిదే శాస్త్రం. ఆ కూర్చున్నప్పుడు, తింటూ ఉన్నప్పుడు ఆ తినేటువంటి తిండి పరిపూర్ణముగా మనం ఎందుకు తింటున్నట్టు, మనం ఆరోగ్యం కోసం తింటున్నట్టు.
అవునండి.
మనము మన ఆరోగ్యంతో బాగుండి అన్ని రకాల జీవితంలో ముందుకు వెళ్ళటానికి అనుకూలముగా ఉండటం కోసం మనం తింటున్నాం.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
తినడం కోసమే పుట్టలేదు, బ్రతకడం కోసం తింటున్నాం.
హ్మ్.
తినడం కోసం బతకడం లేదు.
హ్మ్.
కాబట్టి ఆ తినేటువంటి తిండి ప్రసాదం అనేటువంటిది ఒక్క నిమిషం అలా కూర్చొని తిని కాసేపైనా ఒక్క నిమిషమైనా కూర్చొని లేయాలి అని.
హ్మ్.
అందుకనే చాలా వరకు ఏమవుతున్నది, అందరూ నిలబడి ఎప్పుడైతే తింటున్నారో, నిలబడి మంచినీళ్ళు తాగుతూ ఉన్నారో అనారోగ్య పాలు ఎక్కువగా అవుతున్న కారణాలు అందుకే వస్తున్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడైనా పూర్వము హోటళ్ళైనా